చెరువుల్లో ఆక్రమణల కూల్చివేతలపై Congress, BRS పరస్పర విమర్శలతో నాటకాలు ఆడుతున్నాయని BJP ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. ఎన్ కన్వెన్షన్ను కూలగొట్టాలని రెండు వేల పద్నాలుగులోనే ఉమ్మడి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. కూల్చివేయకుండా ఇన్నాళ్లు ఎవరు ఆపారని ప్రశ్నించారు. భారాస హయాంలో పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ చేసిన పాపాలకు లెక్కేలేదని దుయ్యబట్టారు. రాజకీయ ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టేందుకు ఫిరాయింపుల కోసం కాకుండా హైడ్రాను మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసి ఉంటే అన్ని పార్టీల నేతలు అక్రమ కట్టడాలను కూలగొట్టాలని రఘునందన్ రావు సవాల్ విసిరారు.
మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా కేటీఆర్ అనేట ఆయన చేసిన తప్పులు ఈ ప్రపంచంలో ఆఖరికి దావూద్ ఇబ్రాహిం అనేటట్టు కూడా చేయలేదు. ఎందుకు రేవంత్ రెడ్డి చర్య తీసుకుంటలేడు? పొంగులేటి గారు ఎందుకు ఛాతీ కొట్టుకుంటుర్రు? రా రా టేపు పట్టుకొని రా, ఎందుకు పట్టుకొచ్చుడు? కొట్టేసేయరి, తొందరగా కొట్టేసేయరు అంటున్నా. జొన్వాడ ఫామ్ హౌస్ కొట్టేందుకు రేవంత్ రెడ్డికి ఎందుకు భయం అవుతుంది? కవిత ఫామ్ హౌస్ కొట్టడంలో ఇబ్బంది ఏముంది? సొంత పార్టీ పల్లం రాజుది కొట్టేసిరు కదా కేంద్ర మంత్రిగా చేసిన ఆయనది. కవితను ఎందుకు కాపాడుతుర్రు? కేటీఆర్ని ఎందుకు కాపాడుతున్నారు? హరీష్ని ఎందుకు కాపాడుతున్నారు? అంటే ఏదో రెండు రోజులు డ్రామా చేసి మొత్తం ఏదో వీళ్ళే చేసినట్టు, వీళ్ళ హయాంలోనే జరిగినట్టు వీళ్ళు వాళ్ళని తిట్టి వాళ్ళు వీళ్ళని తిట్టుకొని, నేను ఒక వకీల్గా చెప్తున్నా పొంగులేటి గారు, మీకు రెండు వేల పద్నాలుగులో హైకోర్టు కూలగొట్టమన్న తర్వాత రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎన్ కన్వెన్షన్ నడిపించి ఆదాయం తీసుకున్నటువంటి హీరోని ముక్కు పిండి ప్రతి పైసా ఆయన దగ్గర నుంచి వసూలు చేసి ప్రభుత్వ ఖజానాల కట్టుర్రి. ఫస్ట్ అర్జెంటుగా అరెస్ట్ చేయాల్సింది, మొదటి ముద్దాయి చేయాల్సింది ఈ చెరువుల ఆక్రమణలకు అన్నింటికి ఎవరంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా పది సంవత్సరాలు పనిచేసినటువంటి కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తాను.